దేశ అభివృద్ధి కోసం అనునిత్యం కృషి చేసే బీజేపీ పార్టీని మరోసారి కేంద్రంలో అధికారంలోకి తీసుకువచ్చే విధంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆ పార్టీ మండల అధ్యక్షుడు దేవరాజ్ అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీజేపీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా రఘునందన్ రావు పేరు బీజేపీ పార్టీ ప్రకటించడం హర్షణీయమన్నారు. దేశం కోసం, ధర్మం కోసం పాటుపడే నరేంద్ర మోడీని మరోసారి గెలిపించుకునే అవకాశం దేశ ప్రజలపై ఉందన్నారు. దుబ్బాక నియోజకవర్గం ప్రజలతో పాటు మెదక్ పార్లమెంట్లోని ప్రజలు బీజేపీ పార్టీకి ఓటు వేసి రఘునందన్ రావును ఎంపీగా గెలిపించాలని కోరారు.
మెదక్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ మాధవనేని రఘునందనరావు గారిని ప్రకటించినందుకు ముందుగా ప్రధానమంత్రి మోడీ గారికి, జాతీయ జేపీ నడ్డా గారికి మా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల ప్రజల తరపున, భారతీయ జనతా పార్టీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది జరిగే ఎన్నికలు దేశం కోసం, ధర్మం కోసం కాబట్టి ఎన్నికలలో ప్రతి ఒక్క పౌరుడు, మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, ఇది లోకల్ ఎలక్షన్ కాదు కాబట్టి ఈ దేశంలో మనం సుభిక్షంగా ఉండాలన్నా, ఆర్టికల్ 370 రద్దు అయిందన్నా, 500 ఏళ్ళ నాటి భవ్యమైన రామ మందిరం కట్టించినటువంటి యోధుడు మన మోడీ గారు కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలు, మా మాజీ ఎమ్మెల్యే మన దుబ్బాక ఎన్నికలలో మాజీ ఎమ్మెల్యే రఘునందనరావు ఓటమి పాలయ్యారు, మళ్ళీ తిరిగి అధిష్టానం ఎంపీ టికెట్ ఇచ్చింది. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలకు నేను ఒకటే కోరుకుంటున్నా, ఇక్కడ లోకల్ పార్టీ బీఆర్ఎస్ రాష్ట్రంలో లేదు, కాంగ్రెస్ పార్టీకి వేసినా అది చిత్తబుట్టలు వేసినట్టే కాబట్టి దయచేసి విఘ్నున్నటువంటి నా దుబ్బాక నియోజక ఓట మహాశయులకు, అలాగే మిరుదొడ్డి మండలంలోని ప్రజలకు శిరస్సు వంచి మరొకసారి తెలియజేయమనగా దయచేసి మీరు కమలం గుర్తు మీద ఓటేసి రఘునందన్ గెలిపేందుకు కోరుకుంటూ.
రగన్న అభ్యర్థిత్వాన్ని నిన్నటి రోజు ప్రకటించడం సంతోషకరమైన విషయము. అదేవిధంగా మరి ఈ ప్రాంత ప్రజలు ఎమ్మెల్యేగా ఓటమి పాలైనప్పుడు ఇప్పుడైనా ఎంపీగా గెలిపించి ఈ ప్రాంతాల అభివృద్ధి కోసము అయినా పాటుపడుతుంది కాబట్టి రగన్న గెలిచినాకనే రోడ్లు దుబ్బాక నియోజకవర్గంలో రోడ్లు కానీ, లైట్స్ కానీ, మిగతా దుబ్బాక బస్టాండ్ కానీ వివిధ అభివృద్ధి పనులు ఆయన గెలిచినాకనే జరిగింది. కాబట్టి తర్వాత గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇప్పటికి ఏడ ఉండో కనిపిస్తలేడు. కొత్త ప్రభాకర్ రెడ్డి కొత్తగానే ప్రజలకి ఏడ ఉండో కనిపిస్తలేడు. కాబట్టి ప్రజలు గమనించి బీజేపీని గెలిపించి రగన్నను పార్లమెంటుకు పంపించాలని చెప్పేసి మేము ప్రాధేయపడతా ఉన్నాము, ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.